కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి కొలువైన తిరుమలలో చెత్త కుప్పలను వెంటనే తొలగించాలని సనాతన ధర్మ పరిరక్షణ సమితి అధ్యక్షులు చీనేపల్లి కిరణ్ కుమార్ విజ్ఞప్తి చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా సమావేశంలో కిరణ్ కుమార్ మాట్లాడుతూ టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు స్వయంగా తిరుమలపైన చెత్త ఒక 8వ కొండలా పేరుకుపోయిందని చెప్పి 3 నెలల్లో తొలగిస్తామని చెప్పి ఒక సంవత్సరం అవుతున్నా డంప్ యార్డ్ గురించి పట్టించుకోకపోవడం బాధాకరమని తెలిపారు. కనీసం బోర్డు మీటింగ్లో కూడా దీనిపై చర్చ జరగకపోవడం దారుణమని తెలిపారు. తిరుపతిలో ఉన్న బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, దివాకర్ రెడ్డి చొరవ తీసుకుని యుద్ధ ప్రాతిపదికన చెత్తను తొలగించే కార్యక్రమం చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. తిరుమల నిర్వాసితులు, ఉద్యోగులు ప్రతిరోజు విచ్చేసే వేలాది మంది భక్తుల ఆరోగ్యాన్ని కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో సనాతన ధర్మ పరిరక్షణ సమితి అధ్యక్షులు చీనేపల్లి కిరణ్ కుమార్, నిర్మలమ్మ, సావిత్రమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈ తిరుమల ఎందుకంత పవిత్రం అంటే కలియుగ దైవం వెలిసినటువంటి ఈ తిరుమల పుణ్యక్షేత్రంలో 108 పైగా పుణ్యతీర్థాలు ఉన్నాయి. ఇప్పటికీ కూడా తిరుమల కొండల్లో, శేషాచల అడవుల్లో ఋషులు తపస్సు చేస్తున్నారని ఇప్పుడు కూడా మనం వింటూనే ఉన్నాం. ఎన్నో వనమూలికలు, చెప్పలేనన్ని వనమూలికలు, పవిత్ర తీర్థాలు ఉన్నటువంటి ఆ తిరుమల కొండ ఈరోజు సుగంధంతో వెల్లవిరసాల్సిన తిరుమల కొండ దుర్గంధంతో వెల్లివిరుస్తోంది. ఎంత బాధ వేస్తోందిరా అంటే తిరుమల కొండపైన ఉన్నటువంటి డంప్ యార్డ్ గత 20 సంవత్సరాలుగా వాళ్ళు వీళ్ళు అని చెప్పను కానీ ప్రతి ఒక్కరూ బాధ్యులే. అందులో భక్తులుగా మేము కూడా దానికి బాధ్యులమే. ఈరోజు చూస్తున్నాం, ఒక భక్తుడు ఆ దుర్గంధం, దాని యొక్క డంప్ యార్డ్ పరిస్థితి చూపి పెట్టి మన తిరుమల చైర్మన్ అయినటువంటి బిఆర్ నాయుడు గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కూడా నాకు వీడియో పంపించడం ద్వారా నేను వెళ్ళి చూసి వచ్చాను. చూసిన తర్వాత ఎంత బాధ కలుగుతోందంటే అంత బాధ కలుగుతుంది. ఒక భక్తుడుగా, ఒక తిరుమల వాసి, తిరుపతి వాసిగా నేను కూడా బాధ్యత లేకుండా ఉన్నానా అనే బాధతో ఈరోజు ప్రజల ముందుకు ఈ తిరుమలలో ఉన్నటువంటి డంప్ యార్డ్ దుస్థితిని తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాదాపు కిలోమీటర్ పైగా డంప్ యార్డ్ ఉండడం చాలా బాధాకరం. ఒక్కసారి మీకు మన చైర్మన్ గారు మాట్లాడినటువంటి వీడియో డంప్ యార్డ్ గురించి చైర్మన్ గారు తన నోటితో ఏం చెప్పారనేది మీకు వినిపిస్తాను, దయచేసి వినండి.
కూడా బాగా కమర్షియల్ అయిపోయినాయి. అక్కడ ఉండే వాళ్ళు కూడా కొంతమంది. నేను కూడా
దాని గురించి కూడా మీరు డెసిషన్ తీసుకున్నారు. యా.
విజిట్ చేసిన. నిన్న మా అధికారులకి బోర్డులో చెప్పాము, అది కూడా ఒక పాయింట్.
సాక్షాత్తు చైర్మన్ 3 నెలల్లో దాన్ని క్లీన్ చేస్తామని చెప్పారు. పాత కాంట్రాక్టరు, ఇప్పుడు కాంట్రాక్ట్ కూడా లేదు. తను చెప్పిన తర్వాత 2 బోర్డు మీటింగులు జరిగాయి. ఆ 2 బోర్డు మీటింగుల్లో కూడా ఈ డంప్ యార్డ్ గురించి లేదు. ఎంత దారుణం అంటే ఎవరి మీదన్నా మనకు కసి ఉంటే ఆ డంప్ యార్డ్లు పోయి వేసేసామంటే అతను విలవిలలాడి అంత అక్కడ వస్తున్నట్టు విషవాయువు. ఇది ఒక డంప్ యార్డ్ అనే కాదు, తిరుమల పవిత్ర పుణ్యక్షేత్రం.
మన ఇల్లు కాంపౌండ్తో పాటు మన ఇల్లుని ఏ విధంగా అయితే శుభ్రంగా ఉంచుకుంటామో తిరుమల గుడితో పాటు తిరుమల కొండను కూడా మనం అంతే పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇదే చైర్మన్ గారు, ఈవో గారు, జేఓ గారు అఫీషియల్స్ని అడుగుతున్నా, మీరు మీ యొక్క గెస్ట్ హౌస్లో, మీరుంటున్నటువంటి గెస్ట్ హౌస్లో ఎంతమంది పనోళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏ విధంగా దాన్ని క్లీన్ చేసుకుంటున్నారు? మీ కాంపౌండ్లోనే చిన్న చెత్తను ఉంచని మీరు ఈ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క తిరుమల కొండల్ని ఇంత చెత్తతో నింపేయడం, దాన్ని మీరు పట్టించుకోకపోవడం చాలా బాధాకరంగా ఉంది. భక్తులకి ఈరోజు అక్కడ ఉన్నటువంటి బాలాజీ కాలనీ, బాలాజీ దీంట్లో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, నిత్యం వచ్చే భక్తులు కావచ్చు, దాంతోపాటు నిత్యం అక్కడ పనిచేసే ఉద్యోగస్తులు. ఒకప్పుడు తిరుమల కొండకి వెళ్తే ఏదన్నా శ్వాస రోగాలు ఏదన్నా ఉంటే తిరుమల కొండకి వెళ్ళి ఆ పవిత్ర వాయువు గాలి పీలిస్తే శ్వాస సంబంధించినటువంటి రోగాలు ఏమైనా ఉంటే పోతాయని ఉండేది. కానీ ఇప్పుడు తిరుమల కొండకి వెళ్తే ఎక్కడ శ్వాస సంబంధించినటువంటి రోగాలు వస్తాయని భయం కలుగుతోంది. అంత ఘోరమైనటువంటి విషవాయువులు వస్తున్నాయి. ఎన్నో వేల వనమూలికలు కలిగినటువంటి తిరుమల కొండ ఈరోజు ఆ డంప్ యార్డ్ నుంచి వస్తున్నటువంటి ఆ నీటి, ఆ విషపు నీటి, ఆ కాలుష్యం నీటి ద్వారా అది కలుషితమవుతోంది. పక్షులు నాశనం అవుతున్నాయి, జంతువులు ఆ నీరు దాగి చనిపోతున్నాయి. దయచేసి ఈ డంప్ యార్డ్ మీద గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే సనాతన ధర్మం కోసం ప్రాణాలు ఇస్తాననేటువంటి మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు నారా లోకేష్ గారు, దయచేసి మీరు తిరుమలకు వస్తున్నారు, వెళ్తున్నారు, తిరుమలకు వచ్చి దర్శనం చేసుకొని పోయేదాంతో పాటు తిరుమలను కూడా ఒక రోజు ఏ విధంగా ఉంది, తిరుమల క్షేత్రం అంటేనే దేవతలు తిరిగాడే ఆ స్థలం ఏ విధంగా ఉంది కూడా చూడాలని మిమ్మల్ని మేము ప్రాధేయపడుతున్నాం. దయచేసి ఈ తిరుమల సంబంధించినటువంటి డంప్ యార్డ్ ఏదైతే ఉందో మీరు యుద్ధ ప్రాతిపదికన ఆ డంప్ యార్డ్ని క్లీన్ చేయడానికి మీరు చేస్తారో, లేకపోతే ఐఐటి నిపుణులు పిలుస్తారో, లేకపోతే కేంద్ర ప్రభుత్వ సాయం తీసుకుంటారో, ఇది ఖచ్చితంగా తీసుకోకపోతే ఒక్క అక్కడ డంప్ యార్డ్ ఉన్న స్థలమే కాదు, అక్కడి నుంచి ఆ నీరు, ఆ వేస్ట్ అంతా పారుతూ ఎన్నో తీర్థాల్ని కలుపుకుంటూ వచ్చి మన మల్లెమడుగులో వచ్చి కలుస్తుంది. ఆ వాటర్ మొత్తం విషపూరితమైనటువంటి వాటర్గా వస్తుంది. ఎంత దారుణం అంటే ఆ ఏరు, ఆ వాటర్ ఎక్కడైతే పారుతుందో ఆ డంప్ యార్డ్ దగ్గర నుంచి మల్లెమడుగు వరకు ప్లాస్టిక్ వ్యర్థాలు, చెప్పులు, వీటితో పాటు ఆ కొట్టుకు రావడం. ఒక్కసారి అక్కడ వెళితే ఆ ట్రక్కింగ్ చేస్తున్న వాళ్ళు ఆ విషయాన్ని ఏడుస్తూ చెప్తున్నారు, ఇంత దారుణం అయిపోయింది కొండ పరిస్థితి అని. నేను ప్రభుత్వాన్ని కోరేది ఒకటే అయ్యా, తిరుమల తిరుపతి దేవస్థానం పేరుతో మీరు ఎక్కడ ఏ రాష్ట్రం, ప్రతి రాష్ట్రంలోనూ ఒక దేవాలయం కడతామంటున్నారు. అయ్యా, అక్కడ దేవాలయాలు చూసి భక్తులు ఇక్కడికి రాలేదు. తిరుమల క్షేత్రం పవిత్రతని, ఇక్కడ ఉన్నటువంటి దేవుడి యొక్క విశిష్టతను చూసి ప్రపంచాల నుంచి కదిలి తిరుమలకు వస్తున్నారు. కాబట్టి దయచేసి మిమ్మల్ని కోరేది ఏమంటే, ముందు తిరుపతి, తిరుమల తిరుపతి దేవస్థానం ఏదైతే ఉందో, ఆ ఏడు కొండలు ఏవైతే ఉందో దీన్ని పవిత్రంగా పరిశుభ్రంగా ఉంచండి. అప్పుడు భక్తులు ఇంకా కూడా వస్తారు, ఇంకా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం దయచేసి ఈ డంప్ ఏదైతే ఉందో దాన్ని తొలగించి తక్షణమే భక్తులకి, ఉద్యోగస్తులకి ఈ సనాతన ధర్మం యొక్క విలువలను కాపాడుతూ వందల కోట్ల మంది హిందువుల యొక్క వేదన్ని మీరు అర్థం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దాదాపు 8 లక్షల టన్నులకు పైగా అని చెప్పారు. ఒక్కసారి మీరు గాన వెళ్ళి చూడగలిగితే, మిమ్మల్ని కూడా ప్రాధాయపడుతున్నా, ఒక్కసారి డంప్ యార్డ్ వెళ్ళి చూసిరండి, తిరుమల పరిస్థితి ఎలా ఉంది అని మీకు అర్థమవుతుంది. మిమ్మల్ని ప్రాధాయపడుతున్నా, అదే అధికారులు తీసుకెళ్లి పత్రికా సముఖంగా మీరు వెళ్ళండి. ఈయన చెప్పినటువంటి కొండ మీకు చూపిస్తా నేను.
చెత్త పేర్చడానికి ఎన్ని చెట్లు కొట్టారంటే ఎకరాల ఆయన చెట్లన్నీ కొట్టేస్తారు.
కిలోమీటర్ పైగా మీరు వెహికల్లో వెళ్తే మీకు ఈ డంపు రోడ్డు రెండు పక్కలా కనపడుతుంది. కుళ్ళి కుసించి వాసన ఆడ పారుతున్నటువంటి నీరు ఎంత దారుణంగా ఉందంటే మనిషి అనేవాడు ఎవడు కూడా అక్కడ ఉండలేడు. అక్కడ పనిచేస్తే పని ఎక్కువగా లేవు, హోటల్స్ కూడా అంత ఎక్కువగా లేవు. ఇప్పుడు పోటీలు పడి ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం వాళ్ళ అనుచరులకి టీ స్టాళ్ళు, హోటళ్ళు అన్నీ ఇచ్చేసి అన్నదానం చేస్తున్నారు. దాన్ని అక్కడికి వెళ్ళి తినకుండా ప్రైవేట్ హోటల్స్, ఈ పెళ్ళిళ్ళు ప్రతి నిత్యం 23 కళ్యాణ మండపాలు ఉన్నాయి. మఠాలకు సంబంధించి ఇవన్నీ కూడా 23 పైగా ఉన్నాయి. టీటీడీవి వాళ్ళ క్వార్టర్స్ ఒక 3 కళ్యాణ మండపాలు ఉన్నాయి. వీటన్నిటిలో దర్శనానికి భక్తులు రావడం లేదు, కానీ పెళ్ళిళ్ళు చూసుకొని ఆర్భాటంగా తిరుమల కొండ మీద నిత్య వైభవంగా జరగాల్సిన కళ్యాణం ఆ వెంకటేశ్వర స్వామి కళ్యాణం. ఆ వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి పోటీగా తిరుమలలో భక్తులు అంటే మనుషులు వచ్చి కళ్యాణాలు చేసుకుంటున్నారు. గతంలో లేనిది ఇప్పుడు ఆర్భాటంగా చేస్తున్నారు. దేవుడి దగ్గరకు వచ్చి మీరు ఆర్భాటం చూపించ దేవుడికి తెలియనిదా? ఆయన దగ్గరకు వచ్చి మీరు చూపించే ఆర్భాటం కోసం టన్నుల కొద్దీ వేస్ట్. 200 మంది 300 మంది ఒక్కొక్క పెళ్లికి హాజరైతే వాళ్ళు దాంట్లో తినేది భోజనాలు సగమే, సగం భోజనాలు వేస్ట్. ప్లాస్టిక్ ప్లేట్లు, ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ అన్నీ మొత్తం ఆ పూల డెకరేషన్. ఉదయం ఒక పెళ్లి, సాయంత్రం ఒక పెళ్లి. ఈ లెక్కన రోజుకు 20 పెళ్లిళ్ళు వేసుకున్న ఎన్ని టన్నులు వేస్ట్ అక్కడ తయారవుతుంది. నేను భక్తులను కూడా నేను కోరుకునేది ఏమరా అంటే, తిరుమల కొండకు వచ్చినప్పుడు మీ తల్లిదండ్రులు మీ అత్తమామలతో 10 మంది లేదా 20 మందితో వచ్చి దేవుడి దగ్గర తల వంచి పద్ధతిగా పెళ్లి చేసుకొని పోవాలి. కానీ దేవుడి దగ్గర మా ఆర్భాటం చూడండి అని ఆ డెకరేషన్లు, ఆ పెట్టే భోజనాలు 10 రకాలు 20 రకాల భోజనాలు అవన్నీ వేస్ట్ అయిపోతాయి. ఆ మొత్తం భోజనాన్ని అంట్లే డంపెత్తుకుని అక్కడ వేస్తున్నారు. ఇక్కడ నేను ఒక అధికారులు అనట్లేదు, ఇంకోటి ప్రభుత్వాలు అనట్లేదు, భక్తులుగా ప్రజలుగా మన బాధ్యత ఎంత మనం కూడా గుర్తించాలి. ఎక్కడికన్నా వెళ్ళిన తర్వాత మనం ఎంత వేస్ట్ చేస్తున్నాము, మనకు అవసరం లేకపోయినా ఏ విధంగా వాడుతున్నాము, ఏ విధంగా మన రేపటి తరం అనేది ప్రశాంతంగా బతకగలుగుతుందా అని ఒక్కసారి గుండెల మీద ప్రజలు కూడా భక్తులు కూడా చేయి వేసుకుని ఆలోచించాల.
దయచేసి తిరుమలలో ఈ ప్రైవేట్ హోటల్స్ అనధికారికంగా పెరిగినటువంటివి, అలాగే పెళ్ళిళ్ళు కావచ్చు, వీటి మీద ఒక రిస్ట్రిక్షన్ అనేది ఇవ్వాలి ఖచ్చితంగా దయచేసి. లేదంటే ఈ విచ్చలవిడిగా అత్యంత ఆర్భాటంగా పెళ్ళిళ్ళు జరగకుండా ఒక వినయంగా దేవుడి కన్నా పరిస్థితి ఏందని ఆలోచించి ఒక పెళ్ళిళ్ళకి అనే దానికి ఒక రిస్ట్రిక్షన్ కూడా ఏర్పరచాలి ప్రభుత్వం. లేని పక్షంలో ఈ డంప్ అనేది చాలా విచ్చలవిడిగా పెరిగిపోతూనే ఉంటుంది. దీన్ని దించాలని అంటే ఒక విధంగా చూస్తే బాధ వేస్తుంది, ఏడుపు వస్తుంది, అంత ఘోరంగా ఉంది పరిస్థితి. భక్తులు కూడా ఆలోచించండి దయచేసి. ప్లాస్టిక్ మనం కూడా ఎంత వీలైతే అంత వాడడానికి నిరాకరించాలి. మన పర్యావరణాన్ని మనం కాపాడుకోకపోతే రేపటి తరం, ఈరోజు కోట్లు సంపాదించి పెడుతున్నాం వెనకాన బిడ్డలు బాగుండాలని, ఆరోగ్యంగా లేని వాడికి ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా వృధానే. ఆరోగ్యంగా ఉన్నవాడికి ఏమి ఇవ్వకపోయినా రాజాలాగా బతుకుతాడు. కాబట్టి డబ్బు మనకు ఇంపార్టెంట్ కాదు. దయచేసి పర్యావరణాన్ని కాపాడుకుందాం, రేపటి తరానికి మంచి భవిష్యత్తునిద్దాం. మాకు ఈ దృష్టికి తీసుకొచ్చింది గత 2 సంవత్సరాలుగా పోరాడుతున్నారు సోదరులు ఇద్దరు, దానిపైన వెళ్ళి కూడా మాట్లాడడం కూడా జరిగింది. ఎంతో కొట్లాడుతున్నారు. ఒక్కసారి సోదరుడు ఆ ఏ ఏరియా?
నా పేరు బాలాజీ, నేను తిరుమల నివాసినే. తిరుమలలోనే ఉన్నాం కాబట్టి ఆ కొండలంటే బాగా కొద్దిగా ఇష్టం కూడాను. యాక్చువల్గా మేము చైతన్యపురం మీదుగా స్వామివారి దేవాలయంకి వాడిన బండలు కొట్టిన ప్రదేశం చూద్దామని ఒకరోజు బయలుదేరాం, ఒక 4 years back. ఎక్కడ ఏమి అని వెతుక్కుంటూ వచ్చే క్రమంలో ఈ కాలువ ఏదైతే పెద్ద వర్షపాతం, కోవిడ్ వల్ల పెద్ద వర్షపాతం ఏదైతే నమోదైందో ఆ రోజు ఆ డంపును చూడడం మొదలైంది. మేము దాదాపు చైతన్యపురం నుంచి మంగళం వరకు అదే దారిలో నడుచుకుంటూ వచ్చాం. దాదాపు ఒక 3.5 కిలోమీటర్స్, 4 కిలోమీటర్స్ అంటే మీరు తిరుమల నుంచి లెక్కేసుకుంటే దాదాపు ఒక 10 కిలోమీటర్ల వరకు అడవిలో ఈ డంప్ మొత్తం ఉంది. అడవి మొత్తం నిండిపోయింది. అది 1, 2 కాదు, కొన్ని లక్షల జతల చెప్పులు, కొన్ని లక్షల ప్లాస్టిక్ కవర్లు, కొన్ని లక్షల పేపర్ ప్లేట్లు, అవి ఇంకా ఇంకా అలా చాలా డంప్. అంటే ఏదైతే కాకుల కొండపైన ఉన్న డంప్ అంతా ఈ అధిక వర్షపాతానికి కొట్టుకొని వచ్చి దాదాపు ఒక 10 కిలోమీటర్ రేడియస్లో, అంటే ఆ వంకలో మొత్తం ఇంకిపోయి మొత్తం డంప్ అయిపోయింది. దాదాపు ఒక 4 years back చూసాం మేము. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉండొచ్చు, ఎందుకంటే ఆడికి ఎవరు పోయేవాళ్ళు లేరు, ఎవరు క్లీన్ చేసేవాళ్ళు లేరు కాబట్టి అదే పరిస్థితి ఇప్పుడు ఉండొచ్చు. ఎవరన్నా రాగలం అంటే, ప్రెస్ వాళ్ళు ఎవరన్నా రాగలం అంటే కూడా నేను చూపించగలను, అధికారుల పర్మిషన్ తీసుకొని. కాకుల కొండ ఎక్కడైతే డంప్ చేస్తున్నారో, ఎక్కడైతే తిరుమలలో మొత్తం డంప్ చేస్తున్నారో అది కాకుల కొండ. దాని కింద పాండవ తీర్థం ఉంది, దాని కింద వైకుంఠ గుహ ఉంది. ఆ వైకుంఠ గుహ ముందర వైపు నుంచి అక్కడ వైకుంఠ తీర్థం కూడా జరుగుతుంది. ఏదైతే ఇప్పుడు దేవస్థానం ప్రతిష్టాత్మకంగా చేస్తుందో వైకుంఠ ఉత్సవాలు, ఆ వైకుంఠ తీర్థం గుహ అక్కడే ఉంది. ఆ రోజు అక్కడికి వెళ్ళి లోకల్స్ అందరూ కూడా దీపం పెడతారు అక్కడ. ఆ ప్రాంతం మొత్తం కూడా పొల్యూట్ అయిపోయినది. ఆ ప్రాంతం పొల్యూట్ అయిపోయి అడవిలో దాదాపు ఒక 10 కిలోమీటర్ రేడియస్ వరకు పూర్తిగా పొల్యూట్ అయిపోయింది అది. కాబట్టి అధికారులు, ప్రభుత్వాలది తప్ప అనలేం, కానీ అందరిది సమిష్టి బాధ్యత తీసుకోవాలి. మా అన్న ఎప్పుడు అంటుంటారు, మనం బాధ్యులమే కాదు బాధితులం కూడా అని. మనం బాధితులం కూడా, కేవలం బాధ్యులే అనుకోవాల్సిన పని లేదు. ఆ కంటామినేటెడ్ వాటర్ ఏదైతే ఉందో అది మనం కూడా కన్సంప్షన్ చేస్తున్నాం. ఏదంటే శ్రీకాళహస్తి, మల్లిమడుగు, ఈ రైతులకంతా కూడా ఈ మల్లిమడుగు నీళ్లు, శ్రీకాళహస్తి వరకు ఉండే రైతులకంతా కూడా ఈ వాటరే వెళ్తుంది. ఈ కంటామినేట్ అయిపోయిన వాటర్ ఆబ్వియస్లీ తాగడం వల్ల రోగాల పాలవుతారు. క్యాన్సర్ లాంటి మహమ్మారులు కానీ, కిడ్నీ ఫెయిల్యూర్స్ కానీ ఇవన్నీ అధికంగా చూస్తున్నాం దాదాపు ఇప్పుడు. కాబట్టి పెద్దలు దయ ఉంచి అది ఏదైతే మా అందరూ బాధ్యతగా తీసుకుందాం. ప్రతి ఒక్కరు, ప్రెస్ వాళ్ళ దగ్గర నుంచి, ప్రజల దగ్గర నుంచి, అధికారుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకొని, ఏదైతే స్వచ్ఛంద సేవా సంస్థలు అయితే ఉన్నారో అందరూ బాధ్యత తీసుకొని మన వంతుగా ఏం చేయొచ్చు అని ఒక పాజిటివ్ డిస్కషన్ ఒకటి జరిగి ఇది క్లోజ్ అయితే బాగుంది అనిపిస్తుంది. Thank you.